అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఒకటి సూర్యగ్రహణం అంటే రేపే. సూర్యగ్రహణ సమయంలో చేయకూడని పనులు, పాటించాల్సిన నియమాలు, గ్రహణం తర్వాత చేయవలసిన పరిహారాలు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం గ్రహణాలకు ఎంతో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ గ్రహణాలు రాశి చక్రాలపై కూడా ప్రభావం చూపుతాయని నమ్ముతారు. ఈ గ్రహణ సమయంలో ఎలాంటి పూజలు, శుభకార్యాలు చేయరు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే ఈ సంవత్సరం రెండో సూర్యగ్రహణం ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం రెండో సూర్యగ్రహణం సెప్టెంబర్ నెలలో ఏర్పడనుంది. ఏడాదిలో మొత్తం రెండు సూర్యగ్రహణాలు ఉంటాయి. మొదటిది మార్చి ఇరవై తొమ్మిదో తేదీన ముగిసింది. ఇక రెండోది సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఏర్పడనుంది. అంటే రేపే. ఈ సూర్యగ్రహణానికి జ్యోతిషశాస్త్రం పరంగా కూడా ప్రాధాన్యత ఉంటుంది. హిందూ సంప్రదాయంలో సూర్యగ్రహానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అయితే శాస్త్రాలు, సాంప్రదాయ నమ్మకాల ప్రకారం సూర్యగ్రహణాలను అశుభకరంగా భావిస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయడం, తినడం, నిద్రపోవడం, పూజలు వంటివి చేయరు. ముఖ్యంగా గర్భిణులు ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ గ్రహణం సమయంలో ఆలయాల్లో తలుపులు కూడా మూసేస్తారు. అయితే ఈ రెండో సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ ఇరవై రెండో తేదీన ఉదయం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగియనుంది. అయితే ఈ సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు. కాబట్టి సూతకం పాటించాల్సిన అవసరం లేదు. అయితే ఈ సూర్యగ్రహణాన్ని నేరుగా చూడకూడదు. కళ్లకు ఇబ్బంది కలుగుతుంది. రేపు గ్రహణ సమయంలో చేయకూడని పనులు. సూర్యగ్రహణాన్ని నేరుగా కళ్లతో చూడటం వల్ల కళ్లకు హాని జరుగుతుంది. ఎక్లిప్స్ గ్లాసెస్ వంటి వాటి ద్వారా మాత్రమే చూడాలి. ఇక గ్రహణ సమయంలో ఆహారం తినడం, నీళ్లు తాగడం కూడా చేయరు. అయితే వృద్ధులు, గర్భిణీలు, అనారోగ్యంతో ఉన్నవాళ్లు, పిల్లలు తేలికపాటి ఆహారం తీసుకుంటారు. అలాగే ఆహార పదార్థాలపై తులసి ఆకులు వేయడం వల్ల గ్రహదోషం పట్టదని చెబుతారు. ఈ గ్రహణ సూతక సమయంలో దేవాలయాలు మూసివేస్తారు. పూజలు, శుభకార్యాలు చేయకూడదు. అలాగే కత్తి, సూది, కత్తెర వంటి పదునైన వస్తువులను వినియోగించి ఏ పని చేయరు. అలాగే గ్రహణ సమయంలో నిద్రపోవడం కూడా మంచిది కాదని నమ్ముతారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణం సమయంలో ఇంటి నుంచి బయటకు రాకూడదు అంటారు. రేపు గ్రహణ సమయంలో చేయాల్సిన పనులు. ఈ సూర్యగ్రహణం సమయంలో మంత్ర జపం పఠించడం, ధ్యానం చేయడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి.
ముఖ్యంగా శివస్తోత్రాలు, గాయత్రీ మంత్రం వంటివి జపించడం చాలా మంచిది. అలాగే ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ప్రశాంతంగా, నిశ్చలమైన మనసుతో ఉండాలి. అలాగే గ్రహణం వీడిన తర్వాత అంటే సెప్టెంబర్ ఇరవై రెండో రోజు తప్పనిసరిగా స్నానం చేయాలి. సూర్యగ్రహణం వీడిన తర్వాత వెంటనే తలస్నానం చేయాలి. ఇంటిని కూడా శుభ్రం చేసి పవిత్ర జలాలను చల్లాలి. గ్రహణం ముందు ఆహారం పదార్థాలపై వేసిన తులసి ఆకులను తీసివేయాలి. పూజ గదిని, దేవతా విగ్రహాలను శుభ్రం చేసి దీపం పెట్టి పూజ చేయాలి. అలాగే గ్రహణం తర్వాత దానధర్మాలు చేయడం మంచి ఫలితాలను ఇస్తుందని నమ్మకం. ముఖ్యంగా సూర్యగ్రహణానికి సంబంధించి గోధుమలు, బెల్లం, కుదిరితే రాగి పాత్రలు దానం చేయడం మంచిది. అలాగే పేదలకు వస్త్రాలు దానం చేసిన పుణ్యం వస్తుంది. ముఖ్యంగా నవధాన్యాలను దానం చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయని చెబుతారు. సూర్యగ్రహణం ప్రతికూలత నుంచి నివారణ కోసం ఆదిత్య హృదయ స్తోత్రం పఠించడం శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే గ్రహణం తర్వాత దేవాలయానికి వెళ్లి దైవ దర్శనం చేసుకోవడం కూడా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.